అమ్మాయి ఎవరికో, ఆ అమ్మాయి ఎవరికో ప్రార్థన పోదంటే ఎన్ని రోజులు పోయినా కానీ గుండెలలో ఆయాసం తగ్గలేదట. ఛీ, అసలు దేవుడు బాగు చేస్తాడు, స్వస్థపడతాడు. నీవు స్వస్థపరచడు అన్నంత మాత్రాన ఆయన స్వస్థపరచలేని వాడు కాడు. స్తోత్రం చెప్పు. నీవు కాలు జారినంత మాత్రాన ఆయన నిన్ను విడిచిపెట్టడానికి కాదు, నీ అంతట నువ్వు పోయావు. అందుకనే కొన్ని సందర్భాల్లో మన సహాయకుడు, మన ఆధారపడేవాడు, మన నిలవబెట్టేవాడు, మన నడిపించేవాడు, స్థిరపరిచేవాడు, ఘనపరిచేవాడు, ఒక శక్తిని విడుదల చేయగలిగే దేవుడు మన దేవుడై ఉంటే, ఆ సహాయం దేవుడై ఉంటే ఎంత బాగుండునో. ఎప్పుడన్నా నువ్వు ప్రార్థన చేసావా? నువ్వు ప్రార్థనలో సగం నీ పెత్తనం ఉంటుంది, సగం దేవుని పెత్తనం ఉంటుంది. నీది రాసుకోని లిస్టు, నా జై, నా జై, నా జై అయ్యో, నా జై, నీకు దండం పెడతాయో, నాకు చెయ్యయ్యా, ఇది చేస్తేనే. నేను అంటున్నా, కొన్ని దేవుడు నువ్వు చచ్చినా చేయడు, అది నీ క్షేమానికి. నిజాన్ని చేయడు. ఇప్పుడు మా అమ్మాయి ఉంది ఉదాహరణ, ఇటు ఎదురు బురదగుంటలో కొంటే ముళ్ళు ఉండి, ఈత ముళ్ళు ఉండి, దాంట్లో ఆమె ఇప్పుడు జస్యం ఉంది, జస్యం దారిలో పడి పోతుంది అనుకో, నాకు కావాలి బోన్లు పెట్టాడు, నువ్వు పంపిస్తావా? రెండు పీకులు పీకి ఏడుచి కుక్క పెట్టాడు కూర్చోబెడతాం. డేయ్ నీ పిచ్చి మామని నీకు తెలుసా, నువ్వు చిన్నపిల్లని, నోరు పోయి ఏడ్చిన అవసరమైతే ఇంకో మార్గంలో తెచ్చి తినే అనుకున్నది, కానీ అందులో పోతే బురదంటింది, ముళ్ళు గుచ్చుకుంటే నానా రకాల బాధలు, ఆ అమ్మాయికి హాస్పిటల్ తెచ్చుకోవాలి, ఆ ఏడుపు ఈ ఏడుపు కంటే ఆ ఏడుపు ఎక్కువైంది. అందుకనే కొన్ని సందర్భాల్లో దేవుడు నువ్వు కోరింది ఏది నీకు ఇయ్యడు, నువ్వు చచ్చినా ఇయ్యడు, సమాధిలో పెడుతున్నా నేను చూస్తున్నా, అబ్బా మంచి పని చేస్తున్నాడు నాటుకు అనుకున్నాడు దేవుడు. కొన్ని సందర్భాలు అట్టే ఉంటుంది. బిబిలికల్గా మన ఉద్దేశాలు ఉండాలి. దావీదు ఏమంటాడంటే, నేను ఎక్కలేకపోతున్నాను, అది నీ మార్గం, నేను చేయాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు. You help my God. నీ సహాయం నాకు కావాలి, నీ శక్తి నాకు కావాలి, నీ సామర్థ్యం నాకు కావాలి. దేవుడు ఏదైనా చేస్తాడు. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటావు అంటే, ఈ నా పని అయిపోయింది, నేను చేయలేను, నా వల్ల కాదు, నేను గెలవలేను, నేను చేయాల్సిన ప్రయత్నం. నువ్వెవడు అసలు ప్రయత్నం చేయడానికి? ప్రయత్నం చేయనివాడు, ప్రయత్నాలతో పని లేదు. ఆయన అడుగు పెడితే దాంట్లోకి సక్సెసే. అపజయంలో దావీదు కీర్తనలో మాట్లాడుతుంది, దుప్పి నీటి వాగుల కొరకు దరులేదు ఆశపడుచుంది దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది యేసయ్య అని నేను అంటున్నా. మిమ్మల్ని ఎవరిని నేను ఏ మాట చెప్పలేదు, కానీ దేవుని మీద ఆధారపడగలిగిన మనసు నీకుంటే, ఆయన సహాయాన్ని, ఆయన సంకల్పాన్ని కోరే ఆతృత ఆలోచన నీకుంటే, నా దేవుడు నీ కోసం ఆయన స్థాయిని దిగ్గొట్టుకొని కిందకు వస్తాడు. హల్లెలూయా. ఆయన ప్రభావ మహిమ నిన్ను తాకిద్ది. ఎప్పుడో రాజుగా అభిషేకించిన ఆ రోజు ఏం చేసాడు? ప్రభు మహాస్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సౌలు గారు యుద్ధంలో పోయిండు, దావీదు గారు ఆడ గొలియాతును కొట్టిన జరిగిన సంఘటన కానిసికి దావీదు ఇంట్లో పోలా, అడవులల్లా పొదలల్లా తుప్పలల్లా ఏడ పండుకుండో ఏం చేస్తుండో ఏం చేసిండు ఆయన? దేవుని ప్రజల పక్షాన్ని యుద్ధం చేశాడు. ఏం చేసిండు ఆయన? సౌలుకి అవమానం వస్తుంది, సమాజానికి దేవుని సంఘం బలహీనమైపోతుంది, దాని పక్షాన్ని యుద్ధం చేశాడు. ఏం చేశాడు? మంచి చేద్దాం అనుకున్నోడికి శ్రమ వచ్చాడు, మంచి చేద్దాం అనుకున్నోడికి కష్టం వచ్చింది. స్పిరిచువాలిటీలో కొన్ని సందర్భాల్లో మనవాళ్లే, స్పిరిచువాలిటీలో ఎదుగుతున్న వాళ్ళే మన మీద ఇష్టాన్ని నూరిపోతారు సమాజం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మలోకంలోకి మనం వెళ్ళాలి, సంచరించాలి, రేపబడాలి. నేను అంటున్నా, నీకు దేవుని గురించి తెలిసింది వందలో ఒకటికి ఒకటి పక్కన పెడితే, ఒక దాంట్లో 99 తీసి పక్కన పెడితే ఇంకోటి ఉంటుందిగా, ఆ ఒకటిలో కూడా 99 తీసి పక్కన పెడితే ఇంకోటి ఉంటుందిగా, ఆ ఒకటిలో కూడా 99 పక్కన పెడితే ఇంకోటి ఉంటుందిగా, ఆ ఒకటిలో కూడా 99 పక్కన పెడితే లాస్ట్ మీరు ఒకటి ఉంటుంది. ఎన్ని తర్వాత పోతే ఆ ఒకటిలో ఆ 99 పక్కన పెడితే ఉండే ఒకటి తర్వాత సున్నా ఉండితే ఆ సున్నాలో సగభాగం కూడా మన తెలియదు దేవుని గురించి. మనం నమ్మింది అది, మనం కాదు మీరు. మళ్ళీ నన్ను ఎందుకు కలుపుకోవాలి? బైబిల్ గ్రంథంలో ఉంటుంది, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందురంట. ఫ్రెష్ శక్తి, కొత్త బలం. ఎవరికి అందులో ఏంటి వీడికి ఏమైందంటే, ఆయన కొరకు ఎదురు చూశాను, ఆయనలో ఉన్న సామర్థ్యం కొరకు ఎదురు చూశాను, ఆయన సహాయం కొరకు ఎదురు చూశాను, ఆయన ప్రభావం కొరకు ఎదురు చూశాను, ఆయన సామర్థ్యం కొరకు ఎదురు చూశాను. ఆయన ఇచ్చిన బలం ఇది కండలు సరిసి సమాజానికి చూపించే ఆ దినం అది. పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుతున్నట్లు చేస్తాడు. ఆయన కొరకు ఎదురు చూసేవాడు అన్నాడు సిగ్గుపడడు. నేను ఏమంటా అబ్రహాం ఆడికి పోతాను ఎవరికి తెలియకుండా బయలుదేరిపోతానంట. శారమ్మ అంటది, ఆడికి అయ్యా ఈ తప్పులలో కూడా పోతాను, ఏం పని లేదా అని అనలే. అయ్యగారు ఎటు పోదు అటే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, అందరూ చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆశ్చర్యకరుడు మన దేవుడు. మనం ఏదో సాధించామని సంతోషించాల్సిన సమయం ఏం కాదు. సాధించాల్సింది అన్నిటికంటే ముఖ్యమైనది గమ్యం, ఎక్కలేనంత ఎత్తైన కొండ, అదే పరలోక రాజ్యం.